Hello guys, welcome to my channel. It's me Vedhansh. అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే కనుక, నాకు కొన్ని ఆనిముత్యాలు లాంటి వీడియోస్ చిక్కాయి, నేను అవి మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియోలలో ఏ ఒక్క వీడియో నచ్చినా కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే నెక్స్ట్ వీడియో అని కామెంట్ చేయండి. Thank you. Are you ready guys? First video.
ఎవరమ్మా?
ఎంత క్యూట్గా చూపిస్తున్నారు కానీ చిన్నప్పుడు ఉంటారు, పెద్దయినాక అస్సలు ఉండరు ఇలా. Second video. వాడికి నువ్వు బాబు అయితే వాడు నీకు బాబు, తగ్గేదేలే. థర్డ్ వీడియో.
அப்பனுக்கு ஆஸ்தியும் நான் தானே, ஆசையா வந்தேன் பிறந்தேனே, வானத்தில் பட்டமா.
ఫ్యూచర్లో గొప్ప డాక్టర్ అయిపోద్ది. Fourth video. ఈ వీడియోని బట్టి మీకు ఏమర్థమైంది? ఆడవాళ్ళు ఎక్కడైనా సరే తగ్గేదేలే ఆర్గ్యుమెంట్లో. ఇది ఫిఫ్త్ వీడియో, ఫుల్ ఫన్ ఉంటుంది.
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ ఏయ్.
అయ్యో పాపం అతను. Sixth video. ఈ పాప అయితే ఇన్స్టాగ్రామ్లో ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్, భలే చేస్తుంది. గుడ్. Seventh video. పాపం అక్క డయాలసిస్ పేషెంట్ అంట. హాస్పిటల్లో ఆ పెయిన్ భరించలేక ఇలా రీల్స్ చేసుకుంటూ ఆనందపడుతుందంట. Eighth video. బామ్మగారు ట్రెండ్ ఫాలో అవడం కాదు, ట్రెండ్ సెట్ చేస్తున్నారు ఈ వయసులో కూడా. హలో హలో అంటేనే వెళ్ళిపోతారా? ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఫుల్గా ప్రెస్ చేసి ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు కంటిన్యూస్గా పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.